People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
మెల్బోర్న్ సెంచరీ వీరుడు నితీష్ రెడ్డికి పవన్ కళ్యాణ్ అభినందనలు. అమెరికా వాసులకు యుద్ధ భయం, అణుబంకర్లకు భలే గిరాకీ, రోజురోజుకు పెరుగుతున్న విక్రయాలు. 1,60,000 టెంట్లు, 1,50,000 టాయిలెట్లు, 1250 కిలోమీటర్ల పైప్ లైన్. అర్చకులకు 18,000 రూపాయల గౌరవ వేతనం, రేపటి నుంచే రిజిస్ట్రేషన్ ప్రక్రియ, కేజ్రీవాల్ ప్రకటన. సీఎం ఆదిత్యనాథ్ నివాసం కింద శివలింగం ఉంది, అఖిలేష్ యాదవ్. ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్లో జరుగుతున్న టెస్ట్ మ్యాచ్లో అద్భుతంగా రాణించి సెంచరీ చేసిన తెలుగు కుర్రాడు నితీష్ రెడ్డికి ప్రశంసల వర్షం కురుస్తోంది. ఆసీస్తో పాటు జరుగుతున్న 5 టెస్టుల సిరీస్లో భాగంగా నాలుగో టెస్ట్ మూడో రోజు భారత జట్టు ఫాలో ఆన్ స్థితి దశలో బ్యాటింగ్కు వచ్చిన విశాఖ కుర్రాడు నితీష్ కుమార్ రెడ్డి నిలకడగా ఆడుతూనే భారీ షాట్లతో అంతర్జాతీయ మ్యాచ్లో తొలి సెంచరీ సాధించి జట్టును ఆదుకున్నాడు. ఈ సందర్భంగా మ్యాచ్లో భారత్ను ఆదుకున్న నితీష్ను అంతర్జాతీయ క్రీడాకారులతో పాటు మాజీ క్రికెటర్లు, తెలుగు రాష్ట్రాలకు చెందిన ప్రముఖులు అభినందనలు తెలిపారు. తాజాగా AP deputy CM Pawan Kalyan Nitish Reddy ఘనతపై ట్విట్టర్లో స్పందిస్తూ అభినందనలు తెలిపారు. మెల్బోర్న్ సెంచరీ వీరుడు మరిన్ని ప్రపంచ స్థాయి రికార్డులను సాధించాలని ఆకాంక్షించారు. భారత్లో ఏ భాగం నుంచి వచ్చారనేది ముఖ్యం కాదు, భారత్ కోసం మీరు ఏం చేశారనేది ముఖ్యమని పేర్కొన్నారు. నితీష్ కుమార్ రెడ్డి భారత్ గర్వించేలా చేశారని కొనియాడారు. కాగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు, పార్లమెంటు సభ్యుడు కేశినేని శివనాథ్తో పాటు మరికొందరు రాజకీయ ప్రముఖులు అభినందనలు తెలియజేశారు. అమెరికా ప్రజలను మూడో ప్రపంచ యుద్ధం భయపెడుతుంది. దీంతో అణుయుద్ధం వచ్చినా సురక్షితంగా ప్రాణాలను రక్షించే బంకర్లకు డిమాండ్ పెరిగిపోతుంది. ఇప్పటికే రష్యా ఉక్రెయిన్ వార్, అవసరమైతే అణ్వాయుధాలు ప్రయోగిస్తామని రష్యా చేస్తున్న ప్రకటన, మరోవైపు ఉత్తర కొరియా, చైనా దేశాలు అణ్వాయుధ సంపత్తిని పెంచుకుపోవడం, పశ్చిమాసియాలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు, ఇలా ఈ అన్ని కారణాలు అమెరికా వాసులను బంకర్ల కొనుగోలుకు ప్రేరేపిస్తున్నాయి. దీంతో చాలా అమెరికా కుటుంబాలు అణుబంకర్లను కొనుగోలు చేస్తున్నాయి. వీటిని సుమారు $50,000 వరకు పెట్టి కొంటున్నారని వాటిని తయారు చేసే సంస్థ డైలీ మెయిల్కు వెల్లడి చేసింది. మునుపెన్నడూ లేని విధంగా గత ఏడాది వీటి అమ్మకాలు తారాస్థాయికి చేరుకున్నట్లు తెలిపింది. అమెరికాలోని ఓహియో కేంద్రంగా ఉన్న ఓ బంకర్ యజమాని టాడ్ స్టంప్ మాట్లాడుతూ తూర్పు ప్రాంతంలోని పెన్సిల్వేనియా, పశ్చిమ ప్రాంతంలోని కాలిఫోర్నియాలో వందలాది బంకర్లను అమ్మినట్లు చెప్పారు. బంకర్లంటే ఏదో చీకటిగా ఉండే ప్రదేశాలని భావించనక్కర్లేదు. సాధారణ గృహాల్లో ఉండే సదుపాయాలన్నీ ఇందులో ఉంటాయి. ఇక లగ్జరీ బంకర్లలో అయితే వంటగదులు, బెడ్రూమ్లతో పాటు కృత్రిమ కిటికీలు కూడా ఉండి మనం భూమి ఉపరితలంపైనే ఉన్న భావన కలిగిస్తాయి. ముందుగా నిర్మించి ఉన్న బంకర్లైతే పావు అంగుళం స్టీలు ప్లేట్లతో తయారు చేస్తారు. అలా కాకుండా కావలసిన సైజులో షెల్టర్లు కావాల్సి వస్తే భారీ ఆర్సీపీ గోడలతో 8 నుంచి 20 అడుగుల పాటు 1000 చదరపు అడుగులు అంతకన్నా ఎక్కువ విస్తీర్ణంలో నిర్మిస్తారు. కొందరైతే కొన్ని నెలల పాటు నివసించగలిగేలా బంకర్లలో సౌకర్యాలు కోరుతున్నారు. జనవరి 13వ తేదీ నుంచి ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా జరగనుంది. ఈ నేపథ్యంలో యూపీ ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేసింది. గంగా, యమున, సరస్వతి నదీ సంగమ ప్రదేశంలో జరిగే మహాకుంభకు లక్షల సంఖ్యలో జనం హాజరు కానున్నారు. పుణ్యస్నానాల కోసం వచ్చే భక్తులకు భారీ ఏర్పాట్లు చేశారు. రోడ్లు వెడల్పు చేసి, ఘాట్లను సమం చేసి, నది వద్ద టెంట్లు ఏర్పాటు చేసే అంశంలో కార్మికులు ఓ సైన్యంలా పనిచేస్తున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ మన్ కీ బాత్ ప్రోగ్రాంలో దీనిపై మాట్లాడారు. ఐకమత్యానికి మహాకుంభ్ అని మోదీ ఈ ఈవెంట్ను వర్ణించారు. మహాకుంభ్ నుంచి తిరిగి వెళ్తూ ద్వేష, విభజన భావాన్ని వీడాలని సందేశమిచ్చారు. మహాకుంభ్ కా సందేశ్ ఏక్ హో పూరా దేశ్ అని మోదీ అన్నారు. 12 ఏళ్లకు ఒక్కసారి వచ్చే మహాకుంభ్ వచ్చే ఏడాది జనవరి 13వ తేదీన సౌర పౌర్ణమి రోజున ప్రారంభం కానుంది. ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రితో మహాకుంభ్ ముగుస్తుంది. ఆ పవిత్ర సమయంలో నదీ స్నానం చేసేందుకు దేశం నలుమూలల నుంచి లక్షల సంఖ్యలో భక్తులు ప్రయాగ సంగమం వద్దకు చేరుకుంటారు. ఈ ఏడాది మహాకుంభ సమయంలో సుమారు 40 కోట్ల మంది పుణ్యస్నానాలు ఆచరిస్తారని ప్రభుత్వ వర్గాలు భావిస్తున్నాయి. కోట్లాది మందికి తగిన రీతిలో ఏర్పాట్లు చేస్తున్నారు. సుమారు 1,60,000 టెంట్లను ఏర్పాటు చేశారు. సుమారు 1,50,000 టాయిలెట్లను నిర్మించారు.
దాదాపు 15,000 మంది శానిటేషన్ వర్కర్లు పనిచేస్తున్నారు. 1250 కిలోమీటర్ల దూరం పైప్ లైన్ వేశారు. 67,000 ఎల్ఈడి బల్బులు, అలాగే 2,000 సోలార్ లైట్లు, 3 లక్షల వృక్షాలను ఏర్పాట్లు చేశారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్నాయి. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో ఎన్నికలు నిర్వహించేందుకు ఈసీ కసరత్తు చేస్తోంది. ఈ నేపథ్యంలో ఎన్నికలు సమీపిస్తుండటంతో అధికార ఆమ్ ఆద్మీ పార్టీ ప్రజలను ఆకట్టుకునేందుకు కీలక హామీలు ఇస్తోంది. ఈ నేపథ్యంలో ఆప్ అధినేత అరవింద్ కేజ్రీవాల్ సోమవారం కీలక ప్రకటన చేశారు. ఆలయాలు, గురుద్వార్లలో పనిచేసే పూజారులు, గ్రంథీలకు కేజ్రీవాల్ వరాల జల్లు కురిపించారు. తాము అధికారంలోకి వస్తే వారికి నెలకు 18,000 రూపాయలు గౌరవ వేతనం అందజేస్తామని ప్రకటించారు. సోమవారం కేజ్రీవాల్ విలేకరులతో మాట్లాడుతూ, పురోహితులు, గ్రంథీలు మన ఆచారాలను భవిష్యత్తు తరాలకు అందజేయడంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. సమాజానికి వారు నిస్వార్థంగా సేవ చేస్తున్నారు. దురదృష్టవశాత్తు వారి ఆర్థిక శ్రేయస్సును ఎవరూ పట్టించుకోవడం లేదు. మేము అధికారంలోకి వస్తే వారికి నెలకు 18,000 రూపాయల గౌరవ వేతనం అందిస్తాం అని కేజ్రీవాల్ అన్నారు. ఈ పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ రేపటి నుంచి ప్రారంభమవుతుంది అని కేజ్రీవాల్ వెల్లడించారు. హనుమాన్ ఆలయంలో తానే స్వయంగా ఈ ప్రక్రియను ప్రారంభిస్తానని తెలిపారు. ఈ ప్రక్రియకు అడ్డుపడొద్దని ఈ సందర్భంగా బీజేపీని కేజ్రీ అభ్యర్థించారు. రిజిస్ట్రేషన్ ప్రక్రియలో అడ్డంకులు సృష్టించవద్దని నేను బీజేపీని అభ్యర్థిస్తున్నాను. దీన్ని అడ్డుకోవడం పాపం చేసినట్లే అవుతుంది అని వ్యాఖ్యానించారు. ఉత్తరప్రదేశ్ మాజీ సీఎం, సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు అఖిలేష్ యాదవ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. సీఎం yogi_adityanath అధికార నివాసం కింద శివలింగం ఉందని అన్నారు. ఈ నేపథ్యంలో అక్కడ కూడా తవ్వకాలు జరపాలని ఆయన డిమాండ్ చేశారు. కొన్ని రోజుల కిందట సంభాల్లో మొఘల్ కాలం నాటి మసీదు సర్వే నేపథ్యం రిపీట్. కొన్ని రోజుల కిందట సంభాల్లో మొఘళ్ల కాలం నాటి మసీదు సర్వే నేపథ్యంలో అల్లర్లు జరిగాయి. ఈ ఘర్షణలో పలువురు మరణించగా పదుల సంఖ్యలో గాయపడ్డారు. ఈ ఘటన తర్వాత సంభాల్లో పలుచోట్ల తవ్వకాలతో పాటు ఇళ్ల కూల్చివేతలు కొనసాగుతున్నాయి. కాగా అఖిలేష్ యాదవ్ సోమవారం దీని గురించి మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలోని బీజేపీ ప్రభుత్వం తన వైఫల్యాలను కప్పిపుచ్చడానికి, ప్రజా సమస్యల నుంచి దృష్టిని మరల్చడానికి పలు ప్రాంతాల్లో తవ్వకాలు జరుపుతోందని ఆయన విమర్శించారు. అమాయకుల ఇళ్లను బుల్డోజర్లతో అక్రమంగా కూల్చివేస్తున్నారని ఆరోపించారు. సీఎం అధికార నివాసం కింద కూడా శివుడి రూపాన్ని సూచించే స్తూపాకార శివలింగం ఉందని, మేం భావిస్తున్నాం. అక్కడ కూడా తవ్వకాలు జరపాలి అని అన్నారు. మరోవైపు అఖిలేష్ యాదవ్ వ్యాఖ్యలను బీజేపీ ఖండించింది. ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం శివలింగం గురించి ఇలా మాట్లాడటం సిగ్గుచేటని బీజేపీ అధికార ప్రతినిధి షహజాద్ పూనావాలా విమర్శించారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.